హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. Today అయితే నేను ఒక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో చూపిస్తాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, healthy snack అన్నమాట. దానికి కావాల్సిన పదార్థాలు గోధుమ పిండి, wheat flour, బెల్లం అంటే జగేరి. ఆ 2 ఇంగ్రీడియంట్స్తో ఈజీగా స్నాక్ చేసేసి పిల్లలకి ఇవ్వచ్చండి. healthy food అన్నమాట ఇది కూడా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక గిన్నె తీసుకోవాలి. దానిలోకి ఫస్ట్ ఆ బెల్లాన్ని నేను కొంచెం మెత్తగా చేసుకున్నాను. మెత్తగా చేసుకొని దాన్ని ఆ బౌల్లో వేసుకున్నాను. నెక్స్ట్ దానిలో అది మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, అన్ని వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కొంతసేపు దాన్ని అలా వదిలేసాలన్నమాట. ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే ఆ బెల్లం కరుగుతుంది అనమాట, చక్కగా కరిగిపోతుంది. ప్లేట్ వేసి ఒక 5 మినిట్స్ పక్కన పెడదాము. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే సగం వరకు కరిగిపోతుందండి బెల్లం. మిగతాది కూడా స్పూన్ కానీ గరిటె కానీ తీసుకొని నేను చూపిస్తున్న విధంగా అట్లా తిప్పుకోండి. చాలా మ్యాక్సిమం కరిగిపోతుంది. ఎక్కడన్నా కొంచెం గడ్డల్లాగా ఉన్నాయనుకోండి, ఆ స్పూన్తో కొంచెం గట్టిగా అంటే అది కూడా కరిగిపోతుంది. నీట్గా మొత్తం కరిగిపోవాలన్నమాట. బెల్లం మాత్రం ఎక్కడ గడ్డలు కానీ ఏమి ఉండకూడదు, నీట్గా కరిగించాలి. చూసారు కదా, నేను ప్రెస్ చేసినట్టు ప్రెస్ చేస్తే చక్కగా కరిగిపోతుంది బెల్లం మొత్తం. నీట్గా అట్లా వాటర్ లాగా ఉంటుంది అనమాట. చూసారు కదా, అలా వచ్చేసేయాలి. ఇప్పుడు మొత్తం నీట్గా కరిగిపోయింది. ఇప్పుడు దానిలోకి మనం wheat flour అంటే గోధుమ పిండి తీసుకోవాలి. ఆ వాటర్లోకి సరిపడా గోధుమ పిండి తీసుకోవాలి. ఇంకేం వేయక్కర్లేదండి, ఈ రెండింటితో చక్కగా చేసుకోవచ్చు. గోధుమ పిండి వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువైనాయి అనుకుంటే కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మన దోశ బ్యాటర్ ఉంటుంది కదండి, అట్లా చేసుకోవాలన్నమాట. ఇలా తిప్పుకొని నీట్గా దోశ బ్యాటర్ లాగా చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలా ఒక 5 మినిట్స్ are 10 minutes వదిలేసేయాలి. చూసారు కదా, నీట్గా రెడీ అయిపోతుంది. బ్యాటర్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, చక్కగా పిల్లలు వచ్చే ముందు ఒక 1 అవర్ ముందు కలిపి పెట్టుకుంటే వాళ్ళు రాగానే చక్కగా వేసి ఇవ్వచ్చు. మా పిల్లలు ఇప్పుడే వచ్చారు. చూసారు కదా, ఒక మందపాటి బాండి తీసుకోవాలి. దానిలోకి నేనైతే నెయ్యి వేస్తున్నాను. మీ ఇష్టం, మీ ఆప్షనల్ అనమాట అది. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేను ఎక్కువ వేస్తున్నాను, 3 స్పూన్స్ వేస్తున్నాను నెయ్యి వచ్చేసి. పిల్లలకి నెయ్యి పెడితే మంచిదే కదా, అందుకే నేను 3 స్పూన్స్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆ బ్యాటర్ వేసుకోవాలండి. చూసారు కదా, 1.5 స్పూన్ వేస్తున్నాను నేనైతే. వేసుకొని చక్కగా కొంచెం అలా చేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి, మీడియంలో కూడా కాదు, సిమ్లో పెట్టుకొని చక్కగా దాన్ని కాలనివ్వాలి. చూసారు కదా, అలా కాలిన తర్వాత నెక్స్ట్ టర్న్ చేసుకోవాలన్నమాట, వెనక్కి తిప్పుకోవాలి. చూసారు కదా, చూసారా బ్రౌనిష్ కలర్లో చక్కగా కాలిపోయింది మొత్తం. ఇది కూడా సిమ్లో పెట్టి చక్కగా నిదానంగా కాలనివ్వాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, చూస్తుంటే చాలా సూపర్గా ఉంది కదా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పాపకి ఇస్తున్నాను, మా పాపకి చాలా ఇష్టం అన్నమాట. చూసారు కదా, మీకు కూడా నచ్చితే మీ పిల్లలకు కూడా చేసి ఇవ్వండి.